Bommuru Nani friend circle ఆధ్వర్యంలో వైస్సార్సీపీ యువజన విభాగం తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి అప్ప పరిమళకుమార్ నాని పుట్టినరోజు సందర్భంగా Rajahmundry లో పలుకు చెవిటి మూగా పాఠశాలలో వంద మంది చిన్నారులకు అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వైస్సార్సీపీ రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి విప్పర్తి ఫణికుమార్, వైస్సార్సీపీ తూర్పుగోదావరి జిల్లా అధికార ప్రతినిధి పెయ్యల రాజేష్, వైస్సార్సీపీ యువజన విభాగం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి చాపరాజా, వైస్సార్సీపీ Rajahmundry రూరల్ నియోజకవర్గం ఎస్సీ సెల్ అధ్యక్షులు చిక్కరమిల్లి చిన్న, యువజన విభాగం జిల్లా కార్యదర్శి ఓదిరి రామకృష్ణ పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి, అదేవిధంగా నా మిత్రులందరికీ, అలాగే మా అన్నయ్యలు వైస్సార్సీపీ రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శి విప్పర్తి ఫణానికి, జిల్లా అధికార ప్రతినిధి రాజేష్ బాబు గారికి, అదేవిధంగా యువజన విభాగం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి చాపారాజా గారికి, అలాగే నా మిత్ర బృందాన్ని అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నాని ఫ్రెండ్ సర్కిల్ మా మిత్రులందరూ కూడా ఇక్కడ పలుకు స్కూల్ పిల్లలందరినీ కూడా ఎంతో ప్రేమించి ఈరోజు ఇక్కడ నా పుట్టినరోజు చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా కూడా ఇంకెన్నో మంచి కార్యక్రమాలు చేయాలని, ఇంకా కూడా మాతో ఉన్నవాళ్ళు నా కార్యక్రమం, నా పుట్టినరోజు కార్యక్రమాన్ని ఎంత ఘనంగా జరిపించిన అందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
హ్యాపీ బర్త్డే నాని బాబు. మన యువ నాయకుడు మన పరిమళ నాని పుట్టినరోజు సందర్భంగా ముప్పై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా ఈయనకి మా వైఎస్ అదే ఈ పలుకు విద్యార్థులతో కలుపుకొని ఈయన అభినందిస్తూ కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాం. Happy birthday to you, happy birthday to you Nani, Parimala Nani యువ నాయకుడు. Happy birthday Nani Babu. Happy birthday Nani. Nani గారి నాయకత్వం, నాని గారి నాయకత్వం.